srikakulam జిల్లా టెక్కలిలో వర్తకులకు కుర్చీ టోపీ పెట్టాడు ఓ వర్తకుడు. వర్తకునికి అప్పిచ్చి మోసపోయామంటూ తల్లడిల్లుతున్నారు బాధితులు. సుమారు 70 లక్షల వరకు ఒకరికి తెలియకుండా ఒకరు వర్తకునికి అప్పు ఇచ్చి మోసపోయిన ఘటన టెక్కలిలో వెలుగు చూసింది. సుమారు 2 నెలలుగా డబ్బులు ఇవ్వకపోవడంతో ఒక్కొక్కరిగా బయటపడుతున్నారు బాధితులు. అప్పు తీసుకున్న వర్తకుడు పరారీలో ఉండడంతో tekkali పోలీసులను ఆశ్రయించారు వర్తకులు. tekkali సంతోషమాత ఆలయం వద్ద ఓ షాప్ రెంట్కు తీసుకుని సుమారు 7 సంవత్సరాలుగా వ్యాపార వ్యవహారం సాగిస్తున్నాడు భీమవరం ప్రాంతం నుండి వచ్చిన ఓ వర్తకుడు. సుమారు 7 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తూ tekkali టౌన్లో ఓ ఇల్లు కూడా అద్దెకు తీసుకున్నాడు. వ్యాపార లావాదేవీల కోసం లోకల్లో ఉన్న కొంతమంది వర్తకుల సహకారంతో డబ్బులు రొటేషన్ చేస్తూ ఉండి లోకల్లో వ్యాపార వర్తకుల దగ్గర నమ్మకం కూడా పొందాడు ఆ వర్తకుడు. వ్యాపారం నడిపే ప్రక్రియలో నాకు కొంత డబ్బు అవసరమంటూ ప్రతి నెల డబ్బు ఇచ్చేస్తానని నమ్మకంగా చెప్పడంతో తోటి వర్తకులు కూడా అతని వ్యాపార నిమిత్తం అతనికి లక్షల్లో డబ్బును అప్పుగా ఇచ్చారు. ఇలా టెక్కల్లో చాలా మంది దగ్గర అప్పుపడిన వర్తకుడు కొన్ని నెలలు సకాలంలో వడ్డీ చెల్లిస్తూ ఉండడంతో వ్యాపారస్తులు అతనికి డబ్బులు అప్పుగా ఇచ్చేశారు. ఇలా కొంతకాలం గడిచింది. ఇక అక్కడి నుండి అయ్యగారి అసలు పర్వం మొదలు పెట్టారు. ఒక నెల అవుతుంది, కొందరికి డబ్బులు చెల్లించడం లేదు. ఇలా 2 నెలలు అవుతుంది, ఇంకొందరికి కూడా డబ్బు చెల్లించడం లేదు. అంతకు మునిపే వ్యాపారంలో లాస్ వచ్చిందని కొందరితో చెప్పడం, అప్పు తీసుకోవడంతో డబ్బు ఇచ్చిన వర్తకుల్లో భయం మొదలైంది. డబ్బు అడిగిన ప్రతిసారి ఏదో సాకు చెప్పేవాడు. సడన్ గా ఓ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన ఆ వర్తకుడు 15 రోజులు గడుస్తున్నా కనిపించపోయేసరికి అప్పు ఇచ్చిన బాధితులు ఒక్కొక్కరిగా బయటపడ్డారు. నేను 4 లక్షలు ఇచ్చానంటే నేను 12 లక్షలు ఇచ్చానని, ఇంకొకరు నేను 5 లక్షలంటే మరొకరు 2 లక్షలు, ఇలా అక్కడికక్కడ సుమారు 40 లక్షల అంకె తేలినప్పటికీ వర్తకుల్లో కంగారు నెలకొంది. బయటపడ్డ వారి అంకె 40 లక్షలైతే ఇంకా బయటపడిన వారితో కలిపి 70 లక్షల వరకు ఉంటుందని, ఇందులో టెక్కలికి చెందిన ఒక కానిస్టేబుల్ కూడా 4 లక్షల వరకు అతనికి అప్పు ఇచ్చినట్లు కూడా చెప్తున్నారు బాధితులు. ఇక వాడి చేతుల్లో అప్పు ఇచ్చి మోసపోయామంటూ tekkali పిఎస్ను ఆశ్రయించారు బాధితులు.
మనోడు వ్యాపారం చేసి మాకు ఇచ్చేయగలడనే నమ్మకంతోనే మేము ఇచ్చాం సార్. వాస్తవానికి అయితే ఇచ్చేటప్పుడు నాకు ఇలా లాసెస్ ఉంది, నెక్స్ట్ 2-3 మంత్స్లో నేను మళ్ళీ అడ్జస్ట్ చేసేస్తానని చెప్పాడు కూడా. మధ్యలో పేమెంట్ కూడా బాగానే ఉండేది, రీపేమెంట్ కూడా బాగానే చేసేవాడు. సరే ఆ నమ్మకంతోనే మళ్ళీ మేము ఇంకొకసారి కూడా ఇవ్వాలి అనిపించి మళ్ళీ ఇచ్చాం మేము. తర్వాత తర్వాత ఒక్క 2 నెలల నుంచి బాగా ఇంక పేమెంట్ వీక్ అయిపోయి అసలు అమౌంట్లు అసలు ఇచ్చేవాడు కాదు.
అసలు ఎవరెవరు ఎంతెంత ఇచ్చి ఉంటారు?
ఈరోజు నేను వచ్చేసి ఒక 80,000 ఇచ్చాను సార్. ఇతను అందవరపు మల్లిబాబు గారు ఒక 4,50,000, ఇలా కోట శ్రీనివాసరావు గారు అని చెప్పేసి ఆయన వచ్చేసి ఒక 2,30,000, ఇంకా నవీన్ అని చెప్పేసి ఒక 3 లక్షల చేంజ్, 3,50,000. ఇలా మొత్తం ఓవరాల్గా ఇప్పుడు ప్రొక్యూర్ అయింది మొత్తం కంప్లీట్గా చూస్తే ఒక 40 లక్షలు దాటింది సార్. ఇంకా మేము ఇలా కంప్లైంట్ ఇస్తున్నామని తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళతో కంపేర్ చేసి మొత్తం అన్నీ క్యాలిక్యులేట్ చేస్తే ఒక 70 లక్షల దాకా ఉంటుంది సార్. ఎందుకంటే ఒక నమ్మకంతో ఇచ్చాము. తర్వాత ఆయన ఇలా ఒక 15 రోజుల నుంచి ఎస్కేప్ అనమాట. కంప్లీట్గా మాకు ఫోన్కి కాంటాక్ట్ అవ్వట్లేదు. అడ్రస్ షాప్ వచ్చేసి క్లోజ్లో ఉంది. మేము వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం. అందుకని చెప్పేసి మళ్ళీ ఈరోజు మేము పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే ఏమైనా మాకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఇప్పుడు సుమారు మీకు ఎన్నాళ్ళ నుంచి మీరు డబ్బులు రొటేషన్ చేస్తున్నారు అతనితో?
ఒక 6 మంత్స్. ముందు బాగానే ఉండేది. తర్వాత తర్వాత ఒక 2 మంత్స్ నుంచి బాగా వీక్ చేసి పేమెంట్ వీక్ అయిపోయి ఒక వారంలో ఒకసారి కలెక్షన్ అవ్వడం, లేదంటే నెక్స్ట్ వీక్ అవ్వడం, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అని చెప్పి అలా డ్రాగింగ్ చేసి ఒక 2 మంత్స్ నుంచి బాగా పేమెంట్ వీక్ అయిపోయింది. తీరా చూస్తే మొన్న లాస్ట్ ఒక 15 డేస్ నుంచి కంప్లీట్గా ఆయన ఎస్కేప్. ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్కి దొరకలేదు, కంప్లీట్గా అసలు ఎక్కడున్నాడనే విషయం కూడా నాకు తెలియదు.
వాళ్ళ బంధువులను కానీ తల్లిదండ్రులు కానీ మీరు ఆశ్రయించే ప్రయత్నం చేయొచ్చు?
ఏం అప్రోచ్ అవ్వలేదు సార్. వాళ్ళ నెంబర్లు మా దగ్గర లేవు, కొంతమంది దగ్గరే ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు కలిసారు, మేమైతే కలవలేదు, నేనైతే కలవలేదు.
ఇక్కడ మన సంతోష్ మాత గుడి దగ్గర టెక్కల్లో కాయగూరల హోల్సేల్ దుకాణం ఉంది. ఆ దుకాణంలో నేను అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. గత 7 సంవత్సరాలుగా ఈ షాప్ ఇక్కడ ఉంది. ఇక్కడ హోల్సేల్గా రన్ అవుతుండగా ప్రతి ఒక్కరి దగ్గర మన సాహుకారు గారు ఆరేటి ఋషికేశవరావు గారు వ్యాపార నిమిత్తం కోసం వాడారు. కొద్దిగా డబ్బులు వడ్డీకి వాడారు. కాకపోతే ఏంటంటే అది ఇంతవరకు రన్ అయ్యి వచ్చింది, అది లాస్ అయ్యింది అనేసి ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళ దగ్గర వాడారు. ఈ వాడారు అని తెలిసి ఎప్పుడు జరిగింది అంటే ఈ అతను టైంకి వడ్డీలు కట్టకపోవడం, డీసీలకి అమౌంట్లు కట్టకపోవడం, ఆ సాహుకారుల దగ్గర ఇబ్బంది అవడం చేసి అతను ఊరు వెళ్ళడం జరిగింది. ఊరు వెళ్ళడం రావడం జరిగింది. ఈ గత 15 రోజులుగా ఊరెళ్ళి ఉండి ఒక 5 రోజులు ల్యాండ్ అమ్ముతున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పారు. ఇప్పుడు చూస్తే తీరా మాసం మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తారు. అలా తెలియజేసి వాళ్ళ నాన్నకి ఫోన్ చేశాను నేను. వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తే మా అబ్బాయి ఎక్కడ కూడా లేడు, ఒక్కరోజే వచ్చి వెళ్ళిపోయాడు. మా అబ్బాయి అక్కడ ఏమైందో ఈ మిగిలిన వాళ్ళందరూ అప్పులు ఇచ్చి మా కొడుకుని అప్పులు పాలు చేసేసారు అని చెప్పడం అయితే జరిగింది. ఈ లోపు ప్రతి ఒక్కరు కూడా షాప్ ఏం తీయడం లేదు, షాప్ ఏం తీయడం లేదని మా ఇంటికి అకౌంటెంట్ నేను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వస్తున్నారు. ఒక్కొక్కరు మా ఇంటి వాళ్ళు కంగారు పడుతూ ఏమైంది ఎలాగంటే నేను చెప్పాను ప్రతి ఒక్కరు మీరు ఎంత ఇచ్చారు, మీరు ఎంత ఇచ్చారంటే మేము 5 లక్షలు ఇచ్చాం, మేము 3 లక్షలు ఇచ్చాం, ఒక్కొక్కరు చెప్పుకుంటూ వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు మా దగ్గర వాడేశారు అనేసి అందరం కూడా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే సుమారు అందరి దగ్గర ఎంతమంది ఉన్నారు బాధితులు?
సుమారుగా టెక్కల్లో కనీసం ఒక 30 మంది వరకు బాధ్యతలు ఉన్నారు. ఇప్పుడు వచ్చిన ఈరోజు స్టేషన్ దగ్గరకు వచ్చి లెక్క వేయడం ఏమనకంటే ఒక 40 లక్షల వరకు ఇప్పుడు ప్రజెంట్ ఇంత ఇచ్చాము అని ప్రజెంట్ ముందుకు వచ్చారు. ఇంకా ఫోన్లు చేస్తే కొంతమంది పనుల్లో ఉన్నామని, కొంతమంది ఊర్లో ఉన్నామని, ఈరోజు రావడం కావద్దు రేపు అనేసి అందరూ తెలియజేస్తున్నారు. ఇంకా వాళ్ళది ఎంత ఉందో తెలియదు. ప్రస్తుతానికి ఈరోజు స్టేషన్కి వచ్చి కంప్లైంట్లో మాకు ఎంత అమౌంట్ ఉంది అంటే ఇంత రాస్తాడికి ఈ రోజుకి ఓ 40 లక్షల వరకు వచ్చింది. అది ఇంకెంత ఉందని మనకు తెలియదు. ప్రతి ఒక్కరు కూడా మా ఇంటి మీదకి నువ్వు అక్కడ అకౌంట్ కదా, నీకు తెలియదా, నీకు తెలియదా, ఏమైంది ఏమైంది ప్రతి ఒక్కరు నా ఇంటికి వచ్చేస్తున్నారు. అతను ఏంటంటే అతను ఊరు వెళ్ళి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారు. వాళ్ళ నాన్నగారికి అడిగితే ఇలా తెలియజేశారు.
అంటే ఇప్పుడు ఈ అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా అప్పు ఇచ్చింది వ్యాపార నిమిత్తం ఇచ్చారా? లేకపోతే ఇంకేమన్నా దేని?
వ్యాపార నిమిత్తం కోసం అతను వెళ్ళేసి ఇలా కొద్దిగా లాస్లో ఉన్నాను, కొద్దిగా నాకు ఇలా డబ్బులు ఇవ్వండి, వడ్డీకే ఇవ్వండి, కొద్దిగా ఇబ్బందులు ఉన్నాను, గత 7-8 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను కదా, మీకు తెలియదా ఎలాంటి వాడినో అని అంటే ఒకరికి తెలియకుండా ఒకరు, ఒకరికి తెలియకుండా ఒకరు ఇవ్వడం అనేది జరిగింది.
ఆయన ఇప్పుడు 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 ఏదైతే మీ ప్రొపరేటర్ ఉన్నాడో అతను స్థానికంగా ఎక్కడ నివసిస్తున్నాడు ఆయన?
స్థానికంగా అంటే శ్రీనివాస నగర్లో, మన టెక్కల్లో శ్రీనివాస నగర్లో ఉండేవాళ్ళు అద్దె కోసం, అద్దెల్లే. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, భీమవరం కాలమండలం తాడేపల్లి దొడ్డనపూడి గ్రామం, అక్కడికి వెళ్ళి ఉన్నారు.
అయితే ఇప్పుడు పోలీసులకు మీరు కంప్లైంట్ ఇచ్చారా ఈరోజు?
ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.